మళ్ళీ అయితే ఆ సీతారాముల వారికి దండం పెట్టుకుంటూ ఇలా వాళ్ళకైతే తన బాధను చెప్పుకుంటూ ఉంటుంది. కానీ ఇంతలో మళ్ళీకి ఒక ఆలోచన వచ్చి అంటే నా భర్తను చంపడానికి చూసింది అరవింద్ బాబు గారేనా? నా భర్త కనబడిపోవడానికి కారణం అరవింద్ బాబు గారే అయి ఉంటారు. ఎందుకంటే నా భర్త ఎలాగో అరవింద్ బాబు గారిని చంపాలనుకున్నారు. అదే రివెంజ్గా తీసుకొని అరవింద్ బాబు గారు తిరిగి మళ్ళీ నా భర్తని చంపాలని చూసారా? నాకు ఎందుకో అనుమానంగా ఉంది. రేపు అరవింద్ బాబు గారు హోమం చేసే సమయంలో నేను నా భర్తని నెతుక్కుంటాను అని చెప్పి మళ్ళీ ఆ దేవుడితో అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే ఎలాగైనా సరే నా భర్తను నేను నెతికి ఇక్కడికి తీసుకొని వస్తాను అని చెప్పి మళ్ళీ తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అరవింద్ అయితే హోమానికి సిద్ధమయ్యి అక్కడ అలా గుడిలో పూజ చేస్తూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ అయితే ఆంజనేయ స్వామి జెండా పట్టుకొని స్కూటీ మీద అలా గౌతమ్ ఎక్కడ ఉన్నాడా అని చెప్పి నెతకడానికి అయితే వెళ్తూ ఉంటుంది. గౌతమ్ మాత్రం అక్కడ అలా ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక అరవింద్ హోమం చేసుకుంటూ ఉంటే మళ్ళీ తన భర్తను నెతకడం కోసం అని చెప్పి అలా బయటకు వెళ్తుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.